రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి. ఈరోజు నేను ఉదయం వీడియో తీయలేకపోయా లేకపోవడం వల్ల ఇప్పుడు వీడియో తీస్తున్నా. నేను ఈరోజు ఫేమ్ మందుతో పాటు హార్టిక్యాప్తో పాటు సూపర్ కాన్ఫిడార్ అనే ఈ మూడు మందులను కలిపి స్ప్రే చేసుకోవడం అయితే జరిగింది. ఈ హార్టిక్యాప్లో మనకు వచ్చేసి బోరాన్, కాల్షియం, నైట్రోజన్ అనే మూడు మందులు కలిసి ఈ హార్టిక్యాప్లో ఉంటాయి. ఫేమ్లో వచ్చేసి ఫేమ్ అనే మందు బేయర్కి చెందింది. ఇది వచ్చేసి ముఖ్యంగా మనకు పురుగు మీద పనిచేస్తుంది. దీంట్లో ఉన్న ఫార్ములేషన్ ఏమిటంటే ఫ్లూబెండామైడ్ అనే మందు ముప్పై తొమ్మిది పాయింట్ ముప్పై ఐదు శాతము ఎస్సీ రూపంలో మనకు ఫ్లూబెండామైడ్ ఈ ఫేమ్ అనే మందులో ఉండడం జరుగుతుంది. దీనితో పాటు ఇంకొక డబ్బా వచ్చేసి ఇది మనకు సూపర్ కాన్ఫిడార్. సూపర్ కాన్ఫిడార్లో వచ్చేసి మనకు ఇమిడాక్లోరిప్రైడ్ అనే మందు ఉంటుంది. నాది ఇప్పుడు తోట వచ్చేసి కాపు దశలో ఉండడము జరుగు జరిగింది. అంటే తోట కాపు దశలో ఉంది. దీనికంటే ముందు నేను దీనికి డెలికేట్ కొట్టడం జరిగింది కాపు సెట్ అవ్వడానికి. డెలికేట్ అనే మందు మనకు కాపు సెట్ అవడం సెట్ అవ్వడంలో ప్రముఖ పాత్ర వహించడం జరుగుతుంది. ఈ విధంగా ఉంది తోట. కొద్దిగా మధ్యాహ్నము వీడియో తీయడం వల్ల క్లారిటీ అనేది తక్కువగా రావడము జరుగుతుంది. ఇప్పుడు ఈ FAME, HorticaB, super Confidor అనే మూడు మందులను ఎందుకు స్ప్రే చేసుకున్నా అంటే ఈ ఫేమ్ అనే మందు ముఖ్యంగా మనకు పురుగు మీద పనిచేయడము జరుగుతుంది. తోటలో కొద్దిగా పురుగు అనేది కనబడుతుంది. ఈ వాతావరణ మార్పుల వల్ల పురుగు ఉండడం వలన ఈ ఫేమ్ అనే మందుని స్ప్రే చేసుకోవడము జరిగింది. ఈ హార్టిక్యాబ్ వచ్చేసి మనకు కాల్షియము, దీనితో పాటుగా బోరాన్, నైట్రోజన్ దీంట్లో ఉండడం ద్వారా ఈ కాల్షియం అనేది మనకు కాయ సైజు పెంచడంలో ఈ కాల్షియం అనే మందు మనకు ఉపయోగపడుతుంది. బోరాన్ అనే మందు దేనికి ఉపయోగపడుతుందంటే ఈ ఈ పూలు అంటే పుష్పాలు రాలిపోకుండా ఈ బోరాన్ అనే మందు మనకు ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఈ బోరాన్తో పాటుగా కాల్షియం, నైట్రోజన్ మూడు కళ్ళ హార్టిక్యాప్ మందులతో మందుని స్ప్రే చేసుకోవడం జరిగింది. ఈ సూపర్ కాన్ఫిడార్లో గల ఇమిడాక్లోరిఫైడ్ మనకు దేనికి ఉపయోగపడుతుందంటే ఈ దోమని మనకు తోటలో వ్యాప్తి చెందకుండా ఈ సూపర్ కాన్ఫిడార్ అనే మందు మనకు ఉపయోగపడుతుంది. అందుకని దీంట్లో ఫ్లూబెండామైడ్లో గల ఈ ఫ్లూబెండామైడ్ గల ఈ ఫేమ్ అనే మందులో సూపర్ కాన్ఫిడార్ అనే మందుని కలిపి స్ప్రే చేసుకోవడం జరిగింది. ఒకసారి చూడండి, తోట ఈ విధంగా ఉంది. అంటే తోట కాపు దశలో ఉన్నది ప్రస్తుతానికి. తోట మధ్యాహ్నం తీయడం వల్ల కొద్దిగా విజిబిలిటీ అనేది తక్కువగా ఉన్నది.
ఇప్పుడు మనం తోటలకు ముఖ్యంగా ఈ పోషకాలు లోపాలు లేకుండా చూసుకోవాలి. ఈ సూక్ష్మ పోషకాలలో ముఖ్యంగా బోరాన్ లోపం మరియు జింకు లోపము ఉండకుండా చూసుకున్నట్లయితే మనకు జింకు లోపం వస్తే ముఖ్యంగా తోటలు ఈ పత్రాలు పసుపు రంగులో మారి ఎక్కువగా దిగుబడి రాకుండా ఉండడానికి ఆస్కారం అనేది ఉంటుంది. కాబట్టి ఈ సు పోషకాల లోపం లేకుండా చూసుకుంటే మంచిది. ఎవరైతే ఒకటి ఇంకా మనకు వచ్చేసి ఈ ఫ్లూబెండామైడ్ వంద ఎంఎల్, ఇది వంద ఎంఎల్ వచ్చేసి మనం దాదాపుగా దీన్ని స్ప్రేయర్ని బట్టి రెండు వందల నుండి మూడు వందల లీటర్ల నీటిలో కలిపి ఈ ఫేమ్ అనే మందుని పిచికారీ చేసుకోవచ్చు. వంద ఎంఎల్ గల ఫేమ్ మందుని. ఈ సూపర్ కాన్ఫిడార్ కూడా ఆ విధంగానే రెండు వందల నుండి రెండు వందల యాభై లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. హార్టిక్యాప్ ఇది కూడా మనం ఇది వచ్చేసి హాఫ్ లీటరు, దీన్ని మోతాదు చూసుకున్నట్లయితే మనం రెండు వందల లీటర్ల వరకు ఈ హార్టిక్యాప్ని నీటిలో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఇది మనకు మార్కెట్ ధరని బట్టి ధరలు అనేది వ్యత్యాసం ఉంటాయి కాబట్టి నేను మందుల ధరలు చెప్పడం లేదు. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you.